అస్మద్గురుభ్యో నమః. ప్రాతర్నమామి తరణిం తను వాంగ్మనోభిః బ్రహ్మేంద్రపూర్వక సురైహినుతం అర్చితంచ సృష్టి ప్రమోచన వినిగ్రహం హేతుభూతం త్రైలోక్యపావనపరం త్రిగుణాత్మకంచ. అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, ఒక 20 సంవత్సరాలుగా ఒక కొత్త ఆచారం మనం హడావిడిగా పెట్టుకున్నాం. ఏమిటో తెలుసా? అది విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ వేరే సహస్రనామ స్తోత్రం కానీ తీసుకుని దాంట్లో 108 శ్లోకాలు ఉంటాయి. దానికోసం పెద్దలు చెప్తుంటారు, బాబు 27 నక్షత్రాలు రా, 27 నక్షత్రాలకి ఒక్కోదానికి 4 పాదాలు ఉంటాయి, 27 4 108 కనుక ఆయా నక్షత్రాల వాళ్ళు ఆయా పాదాల వాళ్ళు ఆ శ్లోకం చదువుకోండి. ఒక్కసారి ఆ పెద్దల్ని అడిగినట్టయితే, అయ్యా దీనికి ఆధారం కల్పన ఏదైనా ఉందా అని అడిగితే, ఎందుకో క్షమించాలి, ఒక 100 మందిని అడిగినా కానీ మనకి ఆధారం దొరకదు. చిన్న ప్రయత్నం చేయాలండి. మన దగ్గర వేదాలంతా చదువుకోలేము, పురాణాలు ఉన్నాయి కదా, ఎన్ని 18 పురాణాలు. ఓపిక చేసుకుంటే మత్స్య పురాణము, అలాగే విష్ణు ధర్మోత్తరము, వాయు పురాణములలో ఒక 2 వ్రతాలు చెప్పారండి. నక్షత్ర పురుష దర్శనము, ఆదిత్య శయన వ్రతము. నక్షత్ర పురుష దర్శనము, భగవంతుడికి అంగప్రత్యంగాలు నక్షత్రములు ఆ భాగములు. అలాగే ఆదిత్యుడు లోపల కూడా శివుడు ఉన్నాడు, అది మన రుద్రాధ్యాయంలో చెప్తారు. ఆదిత్యుడు లోపల విష్ణువు ఉన్నాడు, అది మన ఋగ్వేదం చెప్తుంది. అంచేత సూర్య ఆరాధన చేసేటప్పుడు సూర్యునిగా చెయ్యండి, సూర్యుని లోపల రుద్రునిగా చెయ్యండి, సూర్యుని లోపల విష్ణువుగా చెయ్యండి. 27 నక్షత్రాలు పాదాలు ఉన్నాయి చూచారా? ఆయా దేవతలకి అంగప్రత్యంగములు. వ్రతం ఏమిటి? ఆదిత్య శయన వ్రతము, నక్షత్ర పురుష దర్శనము. అలాంటప్పుడు ఈ మాఘమాసం చూశారా, దీనికి నక్షత్రం ఏమిటండి? మకా నక్షత్రము. ఈ మకా నక్షత్రము స్వామివారికి, భగవంతునికి, ముగ్గురికి కూడా ముక్కు నాసాభాగం అన్నమాట. అందుకని చెప్పి, అంటే ఏమిటి, మనం జీవించి ఉన్నామని చెప్పాలన్నా, జీవుడు వెళ్ళిపోయేవాడన్నా ఎవరు గుర్తుపడతారండి? నాసికలో ఉన్న వాయువుని గుర్తుపట్టాలి. అందుకనే దేవతలంతా ఒకసారి గొడవ పెట్టారట బ్రహ్మదేవుడి దగ్గరికి. ఏమయ్యా నీకు ఈ పక్షపాతం ఏమిటయ్యా? మానవులంతా గట్టిగా 100 ఏళ్ళు బతకరు, వాళ్ళకేమో ఇళ్ళు కట్టుకోవడాలు భవంతులునా, మరి మేము దేవతలు మాకు ఇళ్ళు లేవే, అంత గాలిలో ఉంటాం అంటే ఓ పని చేయండి అయ్యా, వాళ్ళ ఇంటి లోపల మీరు వెళ్ళిపోండి అన్నాడు ఆయన. అదేమిటి, వాళ్ళ శరీరాలే ఇళ్ళు కదా, మీ దేవతలంతా వెళ్ళి ఆధునిక పరిభాషలో అపార్ట్మెంట్లో ఉంటుంటామే అలా ఉండండి అయ్యా అన్నాడు. అనగానే మొట్టమొదటి ఎవరు వచ్చారో తెలుసా అండి? అగ్నిదేవుడు, అందరికంటే చిన్నవాడు. గబగబా వచ్చేసి ఈ జీవుడి శరీరంలో నాలిక మీద కూర్చున్నట్ట. అగ్ని వాగ్భూత్వ ముఖం ప్రావిశత్. అందుకనే మనము అనుట తినుట ఈ రెండు జాగ్రత్తగా ఉంటే, అనుట బాగుంటే లోకం బాగుంటుంది, తినుట బాగుంటే మనం బాగుంటాం అన్నమాట. సూర్యుడు కళ్ళ లోపలికి చేరాడు, వాయువు నాసిక లోపల చేరాడు, అలాగే దిక్పాలకులు చెవుల్లో, ఇలా మొత్తం ఇది ఐతరేయ ఉపనిషత్తు చెప్పింది అలాగా. అందుకని నాసిక భాగమే మఖా నక్షత్రము, తత్సంబంధమైన మాసము మాఘమాసము. చూడండి, ఇది మనం పాటించినా పాటించకపోయినా ఒక్కసారి మన ముందు గది లోపల మాఘమాసం నమోస్తుతే, మాఘ నమోస్తుతే అని బోర్డు రాసుకుని దండం పెట్టుకోండి చాలు, ఫలితం ఉంటుందండి. అలాంటిది ఈ మాసం అన్నమాట. అయితే చెప్పుకున్నాం కదా, ఈ మాసంలో మొట్టమొదటి చేయాల్సింది ఏమిటి? ఉదయాన్నే నిద్రలేచి చక్కగా చేయాలి. అనగానే మీరు అడగచ్చును, ఏమండి మేమంతా కష్టపడుతూ ఉంటామండి, అంత పొద్దున్నే ఎక్కడ లేవగలమండి? ఓహో, మనకంటే కొన్ని ఉన్నాయండి, అవి పొద్దున్నే ఒక్కసారి లేస్తాయి, రాత్రిపూట పడుకుంటాయి, మధ్యలో నిద్ర తెచ్చుకోవు. మనమేమిటి, రోజు లోపల 5 సార్లు పడుకుంటాం, 14 సార్లు లేస్తాం. ఏమిటవి? పక్షులు. పక్షులు కిలకిల ధ్వని చేశాయంటే సూర్యోదయం అవుతుందని అర్థము. ఎందుకంటే మరి దీనికి కూడా చెప్పాలి కదండి కారణము. అందుకనే మనం స్నానం గొప్పతనం చెప్పుకుంటున్నాం. బ్రహ్మదేవుడు కళ్ళు తెరిచేసరికిట, ఇవన్నీ కల్పన గాథలు కాదండి, వేదంలో ఉన్న మంత్రాలు ఇవి. అవి చెప్పుకోవడం సమయం చాలదు కనుక సూచించి వదిలేస్తున్నాం. యజుర్వేదంలో బ్రహ్మదేవుడు కళ్ళు తెరిచాట, తజ్జలమాసీత్, చుట్టూ అంతా ప్రళయకాల జలం ఉంది, ఈయన పద్మంలో ఉన్నాడు. లేలాయత్ ప్రతిష్టాం నావిందత, పద్మం ఇలా ఇలా కదిలిపోతుంట, ఊరి నాయనోయ్ నీళ్ళల్లో పడతాను ఏమిటని కంగారు పెడుతున్నాడు. ఈ లోపల కింద ఉన్న శ్రీ మహావిష్ణువు అసలే ఏడుస్తున్నవాడిని మూతి మీద కొట్టాడు సంగీత మాస్టరు, శృతిలో ఏడవమని చెప్పి. అలా ఉంది పరిస్థితి ఇక్కడ. అనేసరికి తప తప జప జప యజ అంటున్నట్ట.
తపస్సు ఎక్కడ చెయ్యను, జపం ఎక్కడ చెయ్యను, యజ్ఞం ఎక్కడ చెయ్యను అంటున్నాడు బ్రహ్మదేవుడు. కానీ తండ్రి చెప్పాడు కదా, ఒక్కసారి చూచేసరికి నీళ్ల లోపల గుర్రపు డెక్క లాంటి నాచు కనిపించిందట గట్టిగాను. దాని మీద ఇటుకలు పేర్చి యజ్ఞము చేసి దండం పెట్టగానే ఆ ఇటుకల ప్రాంతమంతా చల్లారిపోయి గట్టిపడింది. అదే పృథివీ ఆసీత్, మనం ఉండే భూమండలం అయ్యింది అది. అందుకనే పక్షులకి రాత్రిపూట ఈ భూమండలము ఎలా నక్తం దీదృశే అగ్నిపర్వతంలా కనిపిస్తుంది. అందుకని పొరపాటునుడా సాయంకాలం 6-7 దాటగానే పక్షులన్నీ చెట్ల మీదకి వెళ్ళిపోతాయి లేదా గూళ్ళలోకి వెళ్ళిపోతాయి తప్ప కిందకి దిగవు. వయంసి నక్తం నా ఆధ్యాసతే. సూర్యుడు ఉదయిస్తుండగానే ఇది చల్లారినట్టు అనిపిస్తుంది. అందుకని కళ్ళు తెరుస్తాయి, కాసేపటికి రెక్కలు టపటపలాడిస్తాయి, కాసేపటికి కొమ్మ మించి కిందకి దిగుతాయి, అప్పుడు కూత కూస్తాయి. ఇదేదో ఉపన్యాసకుడు కల్పించారన్నారా? పాల్కురికి సోమనాథుడని ఆయన కోడి మీద పద్యం రాశాడండి. ఇవన్నీ సరదాగా రాసిన పద్యాలు కాదు, ఒక్కొక్క నెల గొప్పతనాన్ని చెప్పింది. తొలి కోడి కనువిచ్చి జల జల రెక్కల విదల్చి మినుసూచి నిక్కి ముక్కున ఈకులు చక్కొల్పి కొక్కరో కుర్రని కూసే. ఇది మామూలు పద్యం కాదండి. అందుకని పక్షి కూతలతోటే మేల్కొండి. తెలుగులో సామెత కాకితో పడుకుని కోడితో లేవడమని. ఆఖరిని నిద్రపోయేది కాకి, పొద్దున. అందుకని పొద్దున్నే లేవండి, ఉదయాన్నే లేచి స్నానం చెయ్యండి. ఇక ముందు ముందు మళ్ళీ స్నానం చేయండి వస్తుంది, అక్కడ చెప్పడానికి సమయం ఉండదు, ఇప్పుడే చెప్పేద్దాం. ఎందుకని అంటే తెల్లారిపోయిందా స్నానం చేశారనుకోండి అపచారం, తెల్లారకుండా 2 గంటలకే స్నానం చేశారనుకోండి అది అపచారమే. తెల్లారుదామని ఎందుకండి? మీరు ఎప్పుడైనా గమనించాలి, రాత్రిపూట బ్రిడ్జి మించి పెడుతుంటే రైలు నీళ్లు ఎలా కనిపిస్తాయండి? రాత్రిపూట తెల్లగా కనిపిస్తాయి, అదే పగటిపూట ఎర్రగా కనిపిస్తాయి. ఇదే నేను కాలక్షేపంగా వచ్చి చెప్తుంది కాదు, వేదం చెప్తోంది. రాత్రి అవుతుండగానే సూర్యుడు నీళ్ళ లోపల చేరుతాడు సాయంకాలం కాగానే. అందుకని నక్తం దివాదృశే, సూర్యుడు కనిపిస్తాడు రాత్రిపూట. ఆయన పొద్దున కాగానే సూర్యుడు బయటకు వచ్చేస్తాడు, సౌరశక్తి అగ్ని లోపలికెడతాడు. అందుకని నక్తం అగ్ని దృశే. అందుకని ఆయన ఏం చేస్తాడు, నక్తం కాగానే బయటికి రాగానే అగ్ని వచ్చేస్తాడు. అంచేత నీళ్ళల్లో అగ్ని ఉంటాడు. అంటే తెల్లారుజామున స్నానం చేస్తే అగ్నిదేవుణ్ణి సూర్యుణ్ణి ఇద్దరినీ గౌరవించినట్టు అవుతుంది. మూడు ఆయన ఉన్నాడండి, ఎవరో తెలిసిన వరుణదేవుడు. ఎప్పుడైనా కానీ వేదం చెప్తుంది, ఒక ఇంట్లో ముగ్గురు పెద్దలు ఉన్నారు, మీకు అవసరం ఒక్కళ్ళతోటే ఉంది. మీరు అక్కడికి వెళ్ళారనుకోండి, ముగ్గురికి దండం పెట్టాలి, పెట్టి మీకు అవసరం ఉన్న వాళ్ళతో మాట్లాడుకోండి, తప్పులేదు.
ఇదే చెప్పింది, తెల్లవారుజామున స్నానం చేస్తే అగ్నిని, సూర్యుణ్ణి, వరుణుణ్ణి గౌరవించినట్టు అవుతుంది. దీనికి ఉదాహరణ కావాలా? రాముడు లక్ష్మణుడు వస్తే హనుమంతుడు చెప్పాడు, వీళ్ళిద్దరు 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 అని చెప్తే సుగ్రీవుడు ఎవరికండి చెయ్యి కలిపింది? రాముడికి. లక్ష్మణస్వామి పలకరించాడు కనీసం? అందుకనే ఆ తప్పుకే లక్ష్మణస్వామి కాదు వాలి చేతిలో మొదలు ఊళ్ళో పడినాడు, దెబ్బలు తిన్నాడు. చివరికి లక్ష్మణస్వామి పూలమాల వేస్తుంటే తల దించాడు, రాముడు ఆనందపడ్డాడు, అయ్యా మా తమ్ముడి దండమే అనుకున్నట్టు బాబు. ఇవన్నీ వేదంలో ఉన్న కథలు, ఎంత అందమైన కథలు చూడండి. అంచేత తెల్లవారుజామునే స్నానం చేయండి, మీరు చేస్తే మంచిది. ఒక్కటే వాక్యం చెప్తాను, స్నానం చేసిన వాడికి 10 మంచి గుణాలు అంటుంది. స్నానశీలం భజతే దశ గుణా అంటుంది ఆయుర్వేదము. అదో పెద్ద ఉపన్యాసం అవుతుందండి. అందుకని మాఘమాసంలో తెల్లవారుజామునే లేవండి, ప్రవహించే నీటిలో స్నానం చేయండి, లేదా ప్రవాహం కల్పించుకుని స్నానం చేయండి. అక్కడ సూర్యుణ్ణి, వరుణదేవుణ్ణి, అగ్నిని ముగ్గురిని ఆరాధించిన ఫలితం పొందుదాము. సూర్యుడు సంపద ఇస్తాడు, అగ్ని దేవతలకి దూత, వరుణదేవుడు పాపాలు చూస్తుంటాడు మనవే పుణ్యాలును. అది మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.